ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని మీకు తెలియచేయుచున్నాను. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 18వ వాక్యం చదివితే గనక, మానక మీరు విజ్ఞాపన చేయుచు విజ్ఞాపన చేసే విషయంలో మీరు మెలకువగా ఉండుడి అంటున్నాడు. ఎందుకు విజ్ఞాపన చేసే విషయంలో మెలకువగా ఉండాలి అంటే, విజ్ఞాపన అనేది దేవుని దగ్గర, దేవుని నమ్ముకున్న తర్వాత దేవుని దగ్గర నువ్వు మానక చేయవలసినటువంటి పని ఏదంటే విజ్ఞాపన. దేవుని కొరకు నిలబడాలనుకుంటున్నావు, దేవుని కొరకు పాడాలనుకుంటున్నావు, దేవుని కొరకు ప్రార్థన చేయాలనుకుంటున్నావు, నీ అవసరతల కొరకు దేవుని దగ్గర మాట్లాడాలనుకుంటున్నావు. కాబట్టి అదే విజ్ఞాపన. ఆ విజ్ఞాపన చేయటానికి నీవు ప్రతిరోజు నీకు ఎప్పుడు సమయం కుదురుతుందో ఆ సమయం కుదిరినప్పుడల్లా నీవు దేవుని దగ్గరికి వెళ్ళి విజ్ఞాపనకర్తగా విజ్ఞాపన చేసినట్లయితే ఆ విజ్ఞాపన ద్వారా దేవుడు గొప్ప కార్యం నీ జీవితంలో జరిగిస్తాడు. ఆమేన్.